నీ పిల్లవాడికి నువ్వు తినిపియాలి అంటే గగనం. ఎట్టి బస్సు తినేది లేదు మొబైల్ లేకుంటే. అట్లా అయిపోయింది ఇప్పుడు దునియా. మొన్న ఒక ఒక ఇంటికి పోతే చెప్తున్నారు, మొబైల్ తోటి ఐదు నిమిషాలు తింటారంట, మొబైల్ లేకపోతే టూ అవర్స్ అంట. సో దీనికి ఏంటి, నువ్వు రకరకాల ప్రయత్నాలు చేస్తూనే ఉండాలి వితౌట్ మొబైల్. ఆల్రెడీ నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా మొబైల్ లేకుండా ఎట్లా హాయిగా తినాలో. ఇది ఒక మార్గం. మీ అందరినీ డ్రెస్ కొనమని నేను చెప్పట్లేదు, ఇంత ఓపికగా పెట్టమని నేను చెప్పట్లేదు. మీకు టైం ఉండకపోవచ్చు, అంత ఫెసిలిటీస్ ఉండకపోవచ్చు, కాస్ట్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, పైసలు. కానీ అట్లీస్ట్ ట్రై అయినా చేయండి. ఇప్పుడు చూడండి ఎంత హ్యాపీగా తింటుందో. దానికి ఎంత ఇష్టం. ఈ మధ్యనే తెలిసింది దానికి ఇది నేను అని, అంతకంటే ముందు నిజంగానే అనుకుంటుండే. సో ఇది ఈ రకంగా యాక్చువల్గా పర్ఫెక్ట్ ఫుడ్ పర్ఫెక్ట్ అంటే వాళ్ళంతటా వాళ్ళు తినాలి, కానప్పుడు నెక్స్ట్ లెవెల్ అయినా మనం దానికంటే తక్కువ లెవెల్ అయినా మనం ట్రై చేయాలి. సో పిల్ల కొరకు అన్నిటికన్నా ముఖ్యమైనది టైం. ఇప్పుడు ఐదు నిమిషాలు తినేస్తారు కదా మొబైల్ ఉంటే, రెండు గంటలు ఎందుకు టైం స్పెండ్ చేయాలి అంటే కష్టం. అయితే రోజు రెండు గంటలు టైం స్పెండ్ చేసే అవసరం లేదు. స్టార్టింగ్లో కొంచెం వాళ్ళని ట్యూన్ చేస్తే సరిపోతుంది. ఇది అయిపోయినాక గిఫ్ట్ ఓపెన్ చేస్తాం మేము, అది కూడా వీడియో చూడండి కంపల్సరీ.